సంఘటన ప్రేరణ అనుకోవాలి. పెద్దవారు ఈరోజు ఉదయం బెజవాడ బార్ ముందర సంతకాల సేకరణ అని చెప్పి పెద్ద ఆయన మొదలుపెట్టారు. మహిళామూర్తి మొదలుపెట్టింది. అద్భుతమైన స్పందన వచ్చింది. 300 మంది సంతకాలు పెట్టారు. ఈరోజు మాకు బహుమానంగా ఇద్దరు ఈశ్వరయ్య గారికి, కృష్ణప్రసాద్ గారికి సార్ ఇస్తున్న ఒక అద్భుతమైన, ఈ మేడం గారే ఫస్ట్ సంతకం పెట్టారు. ఒక అద్భుతమైన సరస్వతి మేడం పెట్టారు. అద్భుతమైన బహుమానం కింద భావిస్తున్నాము. ఈ గుర్తులు పెట్టుకుంటాం మేము. ఈ యొక్క స్పందన ప్రతి చోట రావాలి. ప్రతి ఒక్క న్యాయవాది బాధ్యత. న్యాయవాది అనేవాడు ఒకరే కాదు, అందరు ఉన్నారు. ప్రతి ఒక్క న్యాయవాది కుటుంబం ఉంటుంది. మన మీద కుటుంబాలు ఆధారపడినాయి కాబట్టి ప్రతి ఒక్కరి బాధ్యత. నిజంగా ఇది అద్భుతమైన ప్రేరణ. ఇద్దరు వ్యక్తులతో మొదలైనటువంటి ఒక వాయిస్ 400 కిలోమీటర్ల నడక ప్రారంభమైంది. ఆ ప్రారంభం వచ్చేసరికి రాష్ట్రానికి ఇక్కడ సిటీ ఇది. ఇక్కడికి వచ్చి ఆగాము. ఇంతమంది స్పందనతో సంతకాలు పెట్టారు. ఇది ఒక అద్భుతమైనటువంటి ప్రేరణ. ఇటువంటి ఇది కొనసాగుతుండాలి. ఈ ప్రేరణతో చట్టం ఖచ్చితంగా రావాలి. అందరి బాధ్యత, సహకరించండి. వెరీ గుడ్. సాధిస్తాం, సాధిస్తాం, సాధిస్తాం.